macherla నియోజకవర్గం మాచర్ల పట్టణంలో వై.యస్.ఆర్ ఆసరా పథకం ప్రారంభోత్సవ కార్యక్రమం సందడిగా సాగింది. మహిళలు వేలాదిగా పాల్గొన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కలిగిన ఆర్థిక ప్రయోజనాలను మహిళలకు వివరించిన ప్రభుత్వ విప్, palnadu జిల్లా అభివృద్ధి మండలి చైర్మన్, palnadu జిల్లా yscp అధ్యక్షులు, macherla శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మహిళలకు అండగా నిలుస్తూ ఆర్థిక సంక్షేమానికి కృషి చేస్తున్న జగనన్నను వచ్చే ఎన్నికల్లో గెలిపించుకుంటామంటూ మహిళలు చేతులెత్తి చెప్పారు. జగనన్న పాలనకు జేజేలు పలికారు. అనంతరం సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా పెద్ద కొడుకులు ఆదుకుంటారని, yscp ప్రభుత్వం సాగిస్తున్న సంక్షేమ పాలన, మహిళలకు చేసిన మేలును ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవాలన్నారు. మీ ఇంటి ముందుకు వస్తున్న సంక్షేమం చూస్తూ మీరు వాస్తవాలను గమనించాలని కోరారు. వై.యస్.ఆర్ ఆసరా 4వ విడతలో భాగంగా macherla పట్టణ పరిధిలోని 684 సంఘాలకు 7,86,15,318 కోట్లు జమ చేసినట్లు తెలిపారు. మహిళల అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన వైఎస్ jagan ప్రభుత్వాన్ని రానున్న ఎన్నికల్లో మళ్లీ వైసీపీ జెండా ఎగరవేసి జగనన్నను మరల ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరారు.
స్వయం సహాయక సేల్ చేసుకుంటూ, తయారు చేసుకుంటూ, అమ్ముకుంటూ వారి యొక్క ఆర్థిక
ఏదనుకున్నారు నా కొడక మామూలుగా.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం కౌన్సిలర్స్ అక్క చెల్లెమ్మలు అందరూ కూర్చోవాలమ్మా. ఆర్పీలందరూ కూడా ఎదురువైపు ఉండి అందరినీ మానిటర్ చేస్తుంది. ముందు కూర్చొని దారిలో నిలబడమన్నారు దయచేసి.
ఇచ్చే పరిస్థితి ఉండదని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు ఇదే రకంగా సంక్షేమ కార్యక్రమాల రూపంలో, సచివాలయం రూపంలో, వాలంటీర్ వ్యవస్థ రూపంలో మీకు ఖచ్చితంగా మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చేసి మీ కుటుంబానికి సహాయం అందాలంటే ఖచ్చితంగా మనం జగనన్నని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. చాలా చెప్తారు, ఎందుకంటే chandrababu నాయుడు గురించి కొత్త కాదు. chandrababu నాయుడు గతంలో కూడా మనం చూసాం, ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా చేసిన రోజులు కూడా గుర్తు చేసుకున్నాం. కానీ ఏ కుటుంబానికి ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా సహాయం చేసే పరిస్థితి లేదు. నేను చెప్తా ఉన్నాను, మీ అందరూ కూడా మంచి మనసుతో ఆలోచన చేయండి. ఇదే రకంగా ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా, ఇచ్చిన మాటను పోకుండా ఎన్ని ఇబ్బందులైనా సరే నేను ఎక్కడ కూడా నా అక్క చెల్లెలు ఎక్కడ ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలు ఎక్కడ కూడా తలదించుకొని ఉండకూడదు, వాళ్ళని తలెత్తుకునే విధంగా చేయాలని ఈ దేశంలోనే ఒక మన ఏదైతే మీరు నమ్మకం పెట్టుకున్నారో మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈరోజు డ్వాక్రా అక్క చెల్లెలకి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే 25,571 కోట్ల రూపాయలు ఏదైతే ఆనాడు జగనన్న హామీ ఇచ్చే ముందు మీ బకాయిలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కూడా నేను 4 విడతల్లో మీ తమ్ముడుగా, మీ అన్నగా చేస్తా ఉన్నాను. అలాగే సంక్షేమ కార్యక్రమంలో అభివృద్ధి విషయంలో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కూడా మీ అందరికీ కూడా అండదండలు, మీ అందరి యొక్క సహాయ సహకారాలు కావాలని కూడా సందర్భంగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో మీరు మంచి మనసుతోటి జగనన్నని మళ్ళీ మనం గెలిపించుకున్నైతే ఈ సంక్షేమ కార్యక్రమం కంటిన్యూగా ఇదే విధంగా కూడా ఎవరి మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్ గా కూడా డబ్బులు మీ అకౌంట్ లో మీ కుటుంబాలకి సహాయపడే విధంగా ఉంటాయని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఈనాటి ఆసరా నాలుగో విడత కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమానికి వచ్చిన నా అక్క చెల్లెలందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై jagan, జై jagan.
మీదకు పాలాభిషేకం చేయవలసిందిగా నాయకులను ఆహ్వానిస్తున్నాం.